బగారా రైస్కి బియ్యం అనమాట. మలేషియా ఎన్ని కేజీలు ఇవి రైస్? ఇవి
టెన్ కేజీస్.
పది కేజీల రైస్ చూడండి. దేనికోసం ఇది?
అన్నానికి, బగారా అన్నానికి.
బగారా అన్నం కంట. పది కేజీల రైస్ బగారా అన్నంకి. చేసే విధానం చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా డీవియేట్ కాకుండా చూడండి, వంటలు నీట్గా ఎలా చేస్తున్నాడు. రుచికరమైన వంటలు చేయాలంటే ఇలాంటి పనులు అనేది చేయాల్సి వస్తుంది.
సాయి, ఆ నీళ్ళు తీసుకురా. త్రీ టైమ్స్ కడగాలి.
త్రీ టైమ్స్ అనేది నీట్గా కడుక్కోవాలన్నమాట రైస్. మూడు సార్లు కడుక్కోవాలి మనం. ఈడ కింద ఉన్న బకెట్తో రెండు బకెట్ల వాటర్ పోసినాడు చూడండి,
నాననికి, బియ్యం నాననికి.
నానడానికి నానడానికి అంటే బియ్యము నానడానికి, పచ్చిగా ఉన్నాయి కాబట్టి నానడానికి అట్లా రెండు రెండు బకెట్ల వాటర్ పోసి నానిచ్చి పెట్టారు. ఇక్కడ ఏం చేస్తున్నావు? అక్కడ
పొగాకు కలమ ఉల్లిగడ్డలు మిరపకాయలు.
బగారాకు మిరపకాయలు కట్ చేస్తున్నాడు.
బగారా అన్నంకి ఉల్లిగడ్డలు కట్ చేస్తున్నాడు సాయి కుమార్. చూడండి చూడండి ఉల్లిగడ్డలకి ఏమైనా బ్యాక్టీరియా ఉంటుంది అనేసి మొత్తం ఇలా పొట్టు తీసిన తర్వాత ఇలా నీట్గా క్లీన్ చేస్తున్నాడు. వంటలు చాలా నీట్గా చేస్తారనమాట. ఉల్లిగడ్డలు ఇలా వాటర్ వేసేసి.
పాత బియ్యమేనా? బగారా ఎక్కువ వేయాలనా?
తిరుపతి
సరే వేస్తా,
నువ్వు వెళ్ళురా, వెళ్తే సగం పని అయిపోగొట్టుకుంటావు.
చేస్తా చేస్తా. సరే సరే.
నీళ్ళు పోసి
చెప్తా ఏంటిది అది?
బగారాకి నూనె పోసినాం.
ఓకే,
ఉల్లిగడ్డ, మిరపకాయలు, కలమాకు వేస్తున్నాం.
క్లీన్ చేసేసి కాయలు వాటర్కి ఏమన్నా ఇవాళ కాదంటున్నావా?
ఒకటి పోసాను, ఇంకా మూడు పోయి.
బియ్యం వేసి కలుపుతున్నాం బగారాన్ని.
ఇందులో అన్న బగారా చేయడానికి చూడండి, మల్లేష్ అన్న బియ్యం వేసినాడు ఇందులో. చూడండి బియ్యం వేసినాడు. నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, ఇందాక మనం నానబెట్టిన ఉన్నాయి కదా బియ్యము, ఆ నానబెట్టిన బియ్యం తీసుకొచ్చేసి ఇందులో వేసేసినాడు, ఈ వాటర్లో వేసేసినాడు. Right, okay. So bagara rice కోసము చూడండి అన్న కబ్గిరితోని ఎలా కలుపుతున్నాడు. మల్లేష్ అన్న వంటలే వేరు, అన్న టేస్టే వేరు. అన్న వంటలు చేస్తే మాత్రం ఆ టేస్ట్ మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది. అందుకనే ఇంత ఇంట్రెస్టింగ్ మీద నేను వీడియోలు తీస్తున్నా. ఇది నెయ్యి అన్నమాట. నెయ్యి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. అది పావు కిలో నెయ్యి. ఆవిరికి పెట్టనా, దాని మీద పెట్టట్లే.
అంటే పెట్టే వాటర్ కలుపు ఒకసారి అన్నం కలుపుతున్నాం.
మూత ఒక్క లెవెల్.
మనకు బగారా రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇది బగారా రైస్ అనమాట. చూడండి కొద్దిగా ఒకసారి ఇట్లా, రైట్, ఇది అనమాట బగారా రైస్. ఓకే రైట్ అన్న.